నమస్కారం అండి. మనం ఇప్పుడు మన్నెం శారద గారు రచించిన ఆనాటి చెలిమి ఒక కల అనే కథను విందామా? హలో, ఎస్, తీయని ఆడకంటపు జవాబు. Is it double three double two double one అడిగాను తడబాటుగా. Exactly. May I speak with Srikanth? ఆయన ఊళ్ళో లేరు, మీరెవరో తెలుసుకోవచ్చా? ఆమె జవాబుకి నా గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. నేను వస్తానని తెలిసి కూడా ఎక్కడికి వెళ్ళాడు ఈ ఫూల్? కోపాన్ని దిగమృంగి ఎప్పుడొస్తాడు అంటూ అడిగాను. ఆమె చిన్నగా నవ్వి మీ పేరు అంటూ ఎదురు ప్రశ్నించింది. ప్రకాష్. స్వయం ప్రకాష్ అంటూ ఆమె రెట్టించింది. ఎస్ అన్నాను ఆశ్చర్యంగా. తిరిగి మళ్ళీ చిన్నగా నవ్వు, టెలిఫోన్ తీగల్లో తేనెలు జాలువారుతున్నట్లుగా. ఆయన చెప్పారు మీరు ఈరోజు వస్తారని. ఇన్విటబుల్గా ఏదో కాన్ఫరెన్స్కి అటెండ్ కావాల్సింది, హెడ్ క్వార్టర్స్కి వెళ్ళారు. ఈ పాటికి ఆయన జీపు బయలుదేరే ఉంటుంది. మరో గంట లేదు రెండు గంటలు. మీరు స్టేషన్ నుంచి మాట్లాడుతున్నారా? ఆమె మెత్తగా అడిగింది. లేదు, హోటల్ రూమ్ నుంచి అన్నాను నిరుత్సాహంగా. వాట్? ఆమె గొంతులో ఆశ్చర్యం. నేను మాట్లాడలేదు. ఆయన మాటలను బట్టి మీరు ఆయనకి చాలా క్లోజ్ ఫ్రెండ్ అని అర్థం చేసుకున్నాను. మా కోసమే ఈ ఊరొచ్చి మీరు హోటల్ రూమ్లో దిగడం మాకు కాకపోయినా మీ స్నేహానికి మీరు చేసిన అవమానంగా భావిస్తున్నాను అందామె సీరియస్గా. సీరియస్గా తీసుకోకండి, స్టేషన్కి రాకపోయేసరికి మీరు ఊళ్ళో లేరేమోనని హోటల్లో దిగాను అన్నాను నేను నవ్వుతూ. తప్పు మాదేనని ఒప్పుకుంటున్నాను. మీరు ఆ హోటల్ గది వెంటనే ఖాళీ చేసేసి ఇంటికొచ్చేయండి అందామె ఆజ్ఞాపిస్తున్నట్లు. ఆమె మాట తీరు నాకు నవ్వు తెప్పిస్తోంది. నేనెవరో తెలియకుండా చనువుగా తమాషాగా మాట్లాడటం నాకు ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తోంది. ఎందుకులేండి, ఎలాగూ ఒకరోజు రెంట్ పే చేసేసాను, శ్రీకాంత్ వచ్చాకనే వస్తాను అన్నాను. అటు నుంచి కాసేపు మౌనం. అదేం కుదరదు, ఆయన మీకోసం చేయాల్సిన ఏర్పాట్లు చెప్పే వెళ్ళారు. మీకు తేరువడ ఇష్టమని, పెసరట్లు ప్రాణమని, ఫిల్టర్ కాఫీని అమృతప్రాయంగా భావిస్తారని. తేరువడ ఫ్రిడ్జ్లో చల్లబడుతోంది, పెసరట్లు పెనం మీదకి ఎక్కడానికి సిద్ధంగా ఉన్నాయి. భోజనంలోకి ఫిష్ కట్లెట్స్ రెడీ చేయబోతున్నాను. చాలా రోజులు ట్రైనింగ్లో ఉండొస్తోన్న మీరు వీటిని కాదని హోటల్లో భోంచేయడం రియల్లీ ఐపీటీయు అందామే నన్ను ఉడికిస్తున్నట్లు. నాకు కూడా ఆమె మాట్లాడే విధానం థ్రిల్లింగ్గా ఉంది. ఆ ఫోన్ శ్రీకాంత్ ఇంటి నుంచి కాకుంటే ఆ మాట్లాడేది మిస్సెస్ శ్రీకాంత్ కానట్టయితే ఎంతో ఎంజాయ్ చేసి ఉండేవాడిని. ఇంతకీ ఈమె ఎవరు? పరిచయం చేసుకోనే లేదు, మీరెవరో చెప్పనే లేదు అన్నాను సందేహంగా. మళ్ళీ నవ్వుల జల్లు అలలు అలలుగా తేలి నా చెవుల్లో అమృతధారలు కురుస్తోన్న భావన.
రామాయణం అంతా విని ఆమె నవ్వుతోంది తెరలు తెరలుగా. సారీ అన్నాను డెలికేట్గా. డజంట్ మ్యాటర్, మీరు బయలుదేరుతున్నారు కదూ అందామె నవ్వటం ఆపి. తప్పదంటారా అన్నాను నిస్సహాయంగా. ఇప్పుడు సరిగ్గా ఎనిమిదిన్నర. మీరు ఏ విధంగా చూసినా తొమ్మిది గంటలకు ఇక్కడ ఉండాలి. నాకు అవతల వంట పనుంది అంటూ నన్ను మరో మాట మాట్లాడనివ్వకుండా ఫోన్ పెట్టేసింది. ఒక అపరిచిత వ్యక్తితో అంత చనువుగా తమాషాగా మాట్లాడుతోన్న ఆమెని వెంటనే చూడాలనే ఆసక్తి ఆమె శ్రీకాంత్ శ్రీమతి అన్న విషయం చంపేస్తోంది. బజర్ నొక్కి వెయిటర్ని బిల్ తెమ్మని సూట్ కేసు సర్దుకోసాగాను. ఏ పని చేస్తున్నా ఆమె నవ్వే నా చెవుల్లో ప్రతిధ్వనిస్తోంది. శ్రీకాంత్కి ఇంత మాటకారి భార్య రావడం నాకు ఆశ్చర్యంగా ఉంది. వాడు చాలా నెమ్మది, బుద్ధిగా చదువుకోవడం మినహాయించి మరో విషయంలో జోక్యం చేసుకునేవాడే కాదు. ఇద్దరం కలిసి విశాఖపట్నంలో ఎంఏ చేశాం. ఇద్దరం కలిసి ఐఏఎస్కి ప్రిపేర్ అయ్యి ఎంట్రన్స్ కూడా రాసి పాస్ అయ్యాం. అమితమైన ఉత్సాహంతో రిటర్న్ ఎగ్జామ్స్కి అపేర్ అయ్యాం. రిటర్న్ నేను పాస్ కావడం, శ్రీకాంత్ ఫెయిల్ అవడంతో అతను అప్పుడే గ్రూప్ వన్లో సెలెక్ట్ అయ్యి కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో సిటీఓగా జాయిన్ కావడం జరిగింది. నేను సరిగ్గా ఓరల్ ఎగ్జామ్స్కి ఢిల్లీ వెళ్ళినప్పుడే శ్రీకాంత్ పెళ్లి కూడా జరిగిపోయింది. నేను ఢిల్లీ నుంచి తిరిగి వచ్చేసరికి శ్రీకాంత్ భార్యతో హనీమూన్ వెళ్ళాడని తెలిసి చాలా నిరుత్సాహపడ్డాను నేను. తిరిగి నేను డెహ్రాడూన్ ట్రైనింగ్కి వెళ్ళిపోవడంతో అతన్ని కలిసే అవకాశమే దొరకలేదు నాకు. అతని వివాహమంతా నా చేతుల మీదుగా జరుగుతుందో అనుకున్న నాకు ఆ అవకాశం లేకపోవటమే కాక ఇంతవరకు ఆ భార్యాభర్తలకి శుభాకాంక్షలు చెప్పే సందర్భం కూడా దొరకలేదు. ట్రైనింగ్ పూర్తయి పోస్టింగ్ ఆర్డర్స్ తీసుకున్న నేను మొట్టమొదట వాణ్ణి కలవాలని నిర్ణయించుకుని వాడి అడ్రస్ తెలుసుకుని ఎంతో ఉత్సాహంతో రైలు దిగితే రోగ్ ఏదో కాన్ఫరెన్స్ అంటూ నన్ను దగా చేశాడు. వెయిటర్ తెచ్చిన ఆటో ఎక్కి బయలుదేరాను. వాళ్ళ వీధి దగ్గరవుతుంటే ఏదో నెర్వస్నెస్. ఫోన్లో అంత చిలిపిగా మాట్లాడిన ఆమె రూపం ఎలా ఉంటుందో, ఆమెను ఇంకొన్ని క్షణాల్లో చూడబోతున్నానంటే ఏదో థ్రిల్. ఛ, ఏమిటి మనసు కోతిలా ప్రవర్తిస్తోంది? ఆమె నా స్నేహితుడి భార్య. ఆమె పట్ల ఇలా ఆసక్తి చూపించడం చాలా తప్పు. అంతరాత్మ హెచ్చరికలకి మనసు తాత్కాలికంగా లొంగినట్లు కనిపిస్తోన్నా దాని ఆలోచనలు అది నిరభ్యంతరంగా చేస్తోంది. మీటర్ రీడింగ్ పే చేసి గేటు తీసుకుని మెల్లగా లోనికి నడిచాను. గ్రిల్స్ ఉన్న హాల్ తలుపులు మూసున్నాయి. కుడివైపు గోడకున్న నేమ్ ప్లేట్ మీద రవీంద్ర పేరు పెయింట్ చేయబడి నేను సరిగ్గానే చేరుకున్నాననే విషయం తెలియజేస్తోంది. గ్రిల్స్లోంచి గుమ్మానికి కట్టిన గులాబీ రంగు పర్దా మీద పెయింట్ చేసిన అందమైన క్రిమ్సన్ కలర్ రోజా పూలు పరిమళాన్ని మరచి ప్రాణం పోసుకున్నట్లుగా అందంగా ఉన్నాయి. మెల్లగా ధైర్యం తెచ్చుకుని కాలింగ్ బెల్ మీద చేయి పెట్టాను, నొక్కి నొక్కనట్లుగా.
కమింగ్. ఆమె గొంతు తీయగా ధ్వనించింది. ఆ వెంటనే సన్నగా గాజుల చప్పుడు. ఆమెను చూడటానికి మనసు ఉరకలు వేస్తోంది. ఆమె తలుపు తీసి రండి అంది చిరునవ్వుతో. లావు సన్నం కాని శరీరాకృతితో, తెలుపు నలుపు కాని శరీర వర్ణంతో, జారు ముడితో, వంట చేయడం వల్ల పట్టిన చిరు చెమటతో, వెంకటగిరి చీరతో చాలా సాదాగా ఉందామె. ఆమెను అలాగే చూడటం భావ్యం కాదని చూపు మరల్చుకొని హాల్లోకి వచ్చాను. ఆమె పని మనిషిని పిలిచి నా లగేజ్ లోపల పెట్టించింది. డ్రాయింగ్ రూమ్లో కూర్చుంటారా, గెస్ట్ రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటారా అడిగిందామె నవ్వుతూ. డ్రాయింగ్ రూమ్లో కూర్చుంటాను అన్నాను. రండి. ఆమెను అనుసరించాను. ఆమె టేప్ ఆన్ చేసింది. చిట్టిబాబు వీణ చిరుగాలిలో కలిసి చెవుల్లో దూరి మనసుని గిలిగింతలు పెడుతోంది. ఈ మ్యాగజైన్స్ చూస్తూ ఉండండి అంటూ కొన్ని వార మాసపత్రికలు నా ముందున్న టీపాయ్ మీద ఉంచి వెళ్ళింది. వెళుతున్న ఆమె వైపే తదేకంగా చూశాను. ఆమెనెక్కడో చూసిన అనుభూతి. నిజంగా చూశానో లేదో ఆలోచిస్తూ చేతిలోని మ్యాగజైన్ తిప్పుతూ కూర్చున్నాను. మరో పది నిమిషాల్లో వేడివేడి పెసరట్లు మంచినీళ్లు తీసుకొచ్చింది. మీరు టిఫిన్ చేస్తుండండి, నేను వెళ్ళి కాఫీ తెస్తాను అంటూ ఆత్మీయంగా చెప్పి వెళ్ళిందామె. నాకేదో సంకోచంగా ఉన్నా పెసరట్ల మీదున్న ప్రీతి దాన్ని వెనక్కు పారద్రోలింది. ఆమె వంట అద్భుతం అనిపించింది నాకు పెసరట్టు టేస్ట్ చేయగానే. రవీంద్ర లక్కీ ఫెలో అనుకుంటూ టిఫిన్ లాగించేశాను. ఆమె ట్రేలో రెండు కప్పులతో కాఫీ తీసుకొచ్చి ఒక కప్పు నాకిచ్చి మరో కప్పు తను తీసుకుని నా ఎదురు సోఫాలో కూర్చుంది. Thanks అంటూ కప్పు అందుకున్నాను. మీరు మా ఇంట్లో రెండు రోజులుంటారు. ఇలా ప్రతి చిన్నదానికి thanks చెప్పడం మొదలెడితే చాలా కష్టం. మీకు సర్వ్ చేయడం మీ స్నేహితుడి భార్యగా నా ధర్మం కాదంటారా అందామె నవ్వుతూ. నేను కూడా నవ్వాను. నవ్వుతూనే ఆమె గురించి ఆలోచిస్తున్నాను. ఆమె మాట్లాడే తీరులో, నవ్వులో ఏదో ప్రత్యేకమైన ఆకర్షణ గోచరిస్తోంది. మగవారితో ఫ్రీగా మాట్లాడుతూనే, చనువుగా పలకరిస్తూనే తమ పరిధిలో తాముంటూ అవతల వారిని అంత దూరంలో ఉంచగల నేర్పు చాలామంది స్త్రీలలో అరుదుగా ఉంటుంది. మగవారితో మాట్లాడితే తమనెక్కడ తక్కువగా అంచనా వేస్తారోననే భయంతో ముడుచుకుపోయినట్లు ప్రవర్తించే ఆడవాళ్ల గురించి నాకు బాగా తెలుసు. ఈమెది విచిత్ర ప్రవృత్తి. మొదటిసారి పరిచయంలోనే భర్త లేకపోయినా నిర్భీతిగా నిస్సంకోచంగా ప్రవర్తిస్తున్న ఆమె తీరు అభినందనీయం అనుకున్నాను. ఏమిటి ఆలోచిస్తున్నారు అడిగిందామె. ఏం లేదు అన్నాను తడబాటుగా. రవీంద్ర లేకపోవడం అదోలా ఉంది కదూ మీకు? అబ్బే అదేం లేదు. మీరు దాస్తున్న ఆ నిజాన్ని మీ ముఖమే చెప్తోంది. నేను మీలా ఐఏఎస్ కాకపోయినా మా కాలేజీలో నాకు తెలివైందనే పేరుంది అందామె సరదాగా నవ్వుతూ. మీరేం చదువుకున్నారు? ఆమెతో మాటలు పెంచడానికి అవకాశం దొరికింది. ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ గోల్డ్ మెడలిస్టుని అందామె గర్వంగా మెడ నిక్కబొడిచి. మీ పేరు తెలుసుకోవచ్చా? తప్పకుండా. నా పేరు ఆజ్ఞ.
నేను తుళ్ళిపడినట్లు ఆమె వైపు చూశాను. ఆమె లేచి నిలబడింది నవ్వుతూ. పేరు చాలా విచిత్రంగా ఉంది కదూ? నేను ఆమెతో పాటు నవ్వలేకపోయాను. నా ఆలోచనలు ఎక్కడెక్కడో. మనస్సు గబగబా పుటల్ని వెనక్కు తిప్పుతోంది. ఇక్కడ మనోజ్ఞ అనుంది అడిగాను అనుమానంగా ఒక పుస్తకం చూపిస్తూ. ఆమె సున్నితంగా నవ్వి, ఆ పుస్తకం నా ఫ్రెండుది, అందరినీ ఆజ్ఞాపిస్తూ దర్జాగా బ్రతకాలని మా నాన్నగారు నాకు అలా పెట్టారు అంది. ఈ మాటలు ఇదివరకే విన్నవి, ఎప్పుడూ ఎక్కడా అంతుబట్టడం లేదు నాకు. ఆమె నవ్వింది సితార మీటినట్లు. ఆడవాళ్లతో మాట్లాడటం మీకు అలవాటు లేనట్లుంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. మరో పది నిమిషాల్లో రవీంద్ర రావచ్చు, కాస్త వంట మిగిలిపోయింది, ఈ లోపున మీరు రెస్ట్ తీసుకోండి. ఆ మాటలు నా మతిమరుపు మీద కొరడాతో కొట్టినట్లుగా పనిచేశాయి. నాకు వెంటనే స్ఫురించింది. సంవత్సరంన్నర క్రితం ఢిల్లీ ఓరల్ ఇంటర్వ్యూకి బయలుదేరాను. ఐఏఎస్ ఎంట్రన్స్ రిటర్ను పాస్ అయ్యి ఓరల్ దాకా నిలబడగలగడం నాకు అంతులేని ఉత్సాహాన్ని కలుగజేస్తోంది. దాదాపు నా జీవిత ధ్యేయం సాధించాననిపిస్తోంది నాకు. ఓరల్ కూడా సెలెక్ట్ అవుతాననే నమ్మకం కలుగుతోంది. భవిష్యత్తుపై ఎన్నో ఆశలు, ఏవేవో ఊహలు. నాతో తెచ్చుకున్న జనరల్ నాలెడ్జీ పుస్తకాల మీద దృష్టి నిలవడం లేదు. ఎక్స్క్యూజ్ మీ, సన్నని కంఠం నన్ను ఆలోచన వాహిని నుంచి బయటపడేసింది. ఆమె వైపు చూశాను. విశాలమైన పెద్ద కళ్ళకి పరదాలాంటి కనురెప్పలు, చిరునవ్వు ముఖం, అందమైన శరీరాకృతికి అందంగా అంటిపెట్టుకున్న ఆర్గండీ చీర, వయ్యారమైన వంపుల మీద బరువుగా పొడవుగా ఊగుతోన్న జడ, ఒక చేతిలో పర్సు, మరో చేతిలో సూట్ కేసు. నేను ఆమె వైపు నిశితంగా చూస్తుంటే ఆమె seat number seven is mine అంది. సారీ, ఈ సీట్లో ఎవరూ లేకపోవటంతో నేను కూర్చున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే నెంబర్ నైన్లో కూర్చోండి, అది నాదే అన్నాను. ఆమె కనుబొమ్మలు అయిష్టంగా ముడుచుకున్నాయి. ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవడం బాగుంటుంది కదూ అంది కొంచెం కరకుగా. అలా అని కాదు, విండో దగ్గర సీట్ అంటే నాకు లైకింగ్ అన్నాను ఆమెను కన్విన్స్ చేయాలనే ధోరణిలో. I also for that, అందుకే నేను కావాలని రిజర్వ్ చేయించుకున్నాను అందామె చాలా మొండిగా. నాకు లేవక తప్పలేదు. ఆమె దర్జాగా సీటు ఆక్రమించుకుని తనతో తెచ్చుకున్న ఇంగ్లీష్ నవలా పఠనంలో నిమగ్నమైంది. నాకు కచ్చగా ఉంది. నవల చదువుకోవడానికి విండో పక్కనే సీటు కావాలి కాబోలు అని పళ్ళు నూరుకున్నాను. నా పక్క విండో దగ్గర కూర్చున్న ఆయన కంగున దగ్గుతూ ఎదురు సీట్లో అటుపక్కగా కూర్చున్న వ్యక్తితో రాజకీయాల గురించి మాట్లాడుతున్నాడు. అవతల అతను అయిష్టంగా ఆవులిస్తూ వింటున్నాడు. నాకు బోరెత్తి కాంపిటేటివ్ సక్సెస్ మీద పడ్డాను. గంట గడిచింది. నా పక్కన దగ్గుల కంపెనీ, ఎదురుగా ఉన్న ఆవులింతల ఖని ఏదో స్టేషన్లో దిగిపోయారు. ఎదురు బెర్త్ మీద ఆమె నేను మిగిలాం. అది అన్సీజన్ కావడం వల్ల రద్దీ అంత లేదు. నేను కూడా విజయగర్వంతో విండో పక్క సీట్లోకి జరిగాను. అలా జరుగుతున్నప్పుడు ఆవిడ పుస్తకంలోంచి తలెత్తి నా వైపు అదోలా చూసి మళ్ళీ పుస్తకంలో దూరిపోయింది.
ఒరేయ్ మేనర్లెస్ బగ్, ఎప్పుడూ ఇతరుల సీట్ల మీద అక్రోచ్మెంటేనా అన్నట్లుందా చూపు. చాలా సీరియస్ టైప్లా ఉంది. నాకు ఆమెతో మాట్లాడాలనిపిస్తోంది. నేను ఐఏఎస్ రిటర్న్ పాస్ అయ్యానని తెలిస్తే అలా బిహేవ్ చేస్తుందా? ట్రై చేసి ఆమెను మాటల్లో దించాలనుకున్నాను. అందుకు నాందిగా పొడిగా దగ్గి, ఎక్కడి దాకా వెళ్తున్నారు అంటూ చాలా మర్యాదగా అడిగాను. ఆమె చుట్టూ చూసి తననే అడిగానని గ్రహించి ఖాజీపేట్ అంది పొడిగా. చదువుకుంటున్నారా? ఆమె నా వైపు చురుగ్గా చూసి M A English lit, gold medalist, Andhra University అంది. Congrats, may I know your name please అన్నాను చిరునవ్వు ముఖానికి పులుముకుని పట్టువదలని విక్రమార్కుళ్ళ. ఆమె నా వైపు సీరియస్గా చూసి ఆజ్ఞ అంది. వెరీ పెక్యులియర్ నేమ్ అన్నాను. ఆమె మాట్లాడలేదు. ఇంకెలా ఆమెతో మాటలు పెంచాలో తెలియడం లేదు నాకు. ఆడపిల్లల్ని ఆట పట్టించడంలో ప్రథమ బహుమతి పొందిన నాకు ఈ అమ్మాయి మెంటాలిటీ అంతుపట్టడం లేదు. ఖాజీపేట దగ్గరకు వస్తోంది మరో అరగంటలో. ఈమెను ఎలా కదిలించాలి? ఇంతలో ఆమె బాత్రూమ్కి వెళ్ళింది. వెంటనే నాకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. గబుక్కున ఆమె చదువుతోన్న పుస్తకం తీసుకుని వెనక అట్ట లోపలి భాగంలో నా అడ్రస్ రాసి I like you, may I expect a letter from you అంటూ రాసి యథాస్థానంలో పెట్టేశాను. ఆమె తిరిగి వచ్చి కూర్చుంది. మీ స్టేషన్ వచ్చేస్తుంది, నాకింక బోర్ అన్నాను. ఆమె నా వైపు చూసి ఎక్కడికి వెళ్తున్నారు అంది. ఢిల్లీ అంటూ గబగబా నా సొంత డబ్బా వాయించేశాను. ఆమె చిరునవ్వు నవ్వింది. అమ్మయ్యా, ఈ పని ఇందాకే చేసుంటే బాగుండేది అనుకుంటూ మీ పేరు చాలా తమాషాగా ఉంది అన్నాను తిరిగి. అందరినీ ఆజ్ఞాపిస్తూ దర్జాగా బ్రతకాలని మా నాన్నగారు పెట్టారు అంది నవల పర్సులో పెట్టుకుంటూ. మీరు ఇందాక మాట్లాడిన తీరు చూస్తే చాలా సీరియస్ టైప్ అనుకున్నాను. మగవారితో మాట్లాడటం ఇష్టం ఉండదనిపించింది అన్నాను. కోరి కష్టాలు తెచ్చుకోవడం ఇష్టం లేక అందామె. అప్పుడప్పుడే నోరు విప్పి ఆమె మాట్లాడటం మొదలెట్టిందో లేదో రైలు నిర్దయగా ఖాజీపేట్ రైల్వే స్టేషన్లో ఠక్కున ఆగింది. ఆమె దిగి వెళ్ళిపోయింది. దిగి కిటికీ దగ్గరగా వచ్చి నా వైపు చూసి ఆల్ the best అనడం నా చెవులకి వినిపించింది. కనిపించినంతసేపు ఆమెను చూసి నిరాశగా నిట్టూర్చాను. ఆమె నుంచి తప్పకుండా లెటర్ వస్తుందని ఏదో ఆశ. ఇంతలో నేను ఓరల్ సక్సెస్ కావడం, ట్రైనింగు, ఆమెను దాదాపు మర్చిపోయాను. తిరిగి ఆమె రవీంద్ర భార్యగా చాలా చనువుగా మాట్లాడుతూ తటస్థపడటం నాకెంతో విచిత్రాతి విచిత్రంగా ఉంది. ఆమె నన్ను గుర్తుపట్టలేదేమో. గుర్తుపడితే అంత ఫ్రీగా బిహేవ్ చేయగలదా?
హాయ్, కంగ్రాట్స్ రా అంటూ రవీంద్ర వచ్చి సుడిగాలిలా నన్ను చుట్టేసి ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే ఈ లోకంలోకి వచ్చి పడ్డాను. ఇంతలో ఆమె కూడా వచ్చి నిలబడింది. ఆమెను చూస్తే నాలో ఏదో జంకుగా ఉంది. ఆమె గబుక్కున గుర్తుపట్టేస్తే నా గురించి రవీంద్రకు చెబుతుందేమో. వాళ్ళిద్దరూ నన్ను ఊరంతా తిప్పినా, భోజనాల దగ్గర జోక్స్ కట్ చేసినా ఫ్రీగా బిహేవ్ చేయలేకపోతున్నాను. ఏరా అప్పుడే ఐఏఎస్ పోజు కొడుతున్నావా అన్నాడు రవీంద్ర నన్ను మోచేత్తో పొడుస్తూ. ఆమె నవ్వింది. నేను సిగ్గుగా నవ్వాను. ఆ రోజు ప్రయాణానికి సిద్ధమవుతున్నాను. ఆమెకు ఆ సంఘటన గుర్తు చేయాలనిపిస్తోంది. కానీ రవీంద్ర క్షణం కూడా నన్ను ఒంటరిగా వదలటం లేదు. ఆమె నవల్లో నేను వ్రాసిన అడ్రస్ అసలు చూసిందో లేదో. ఇదిగోరా నీ డైరీ అంటూ సోఫా మీద ఉన్న డైరీ అందించాడు రవీంద్ర. వాళ్ళిద్దరూ స్టేషన్ దాకా వచ్చారు. ట్రైన్ కదులుతుండగా ఆమె, ఈ నవల మీరు చదవలేదని కావాలని అడిగారుగా, తీసుకోండి అంటూ ఒక పుస్తకం అందించింది. నేను నివ్వెరపోయాను. నేను అసలు ఆమెను ఏ నవలా అడగలేదు. సందిగ్ధంగా చూస్తోన్న నా చేతిలో రవీంద్ర ఆమె చేతిలోని నవల తీసుకుని ఉంచి, విష్ you happy journey అన్నాడు నవ్వుతూ. ఆమె చెయ్యి గాలిలోకి లేచింది. వాళ్ళిద్దరూ కనుమరుగయ్యాక బెర్త్ మీద కూర్చుని గబగబా నవల పేజీలు తిప్పాను. మధ్యలో ఉన్న ఒక స్లిప్ మీద పడింది నా దృష్టి. డియర్ ఫ్రెండ్, మిమ్మల్ని గుర్తుపట్టాను. ఇప్పుడు కాదు, పెళ్ళైన కొత్తలోనే రవీంద్ర నా ఫ్రెండ్ అంటూ మీ ఫోటో చూపించి గొప్పగా చెప్పారు. నేను ట్రైన్ ఇన్సిడెంట్ చెబితే ఆయన కూడా నవ్వారు. మీరు నవల్లో రాసిన అడ్రస్ చూసి నవ్వుకున్నాను. ఎందుకో కోపం రాలేదు. లెటర్ కూడా వ్రాద్దాం అనిపించింది. ఇంతలో నా మ్యారేజ్ సెటిల్ అయింది. మీతో ఫ్రెండ్షిప్ అంత మంచిది కాదేమోనని ఊరుకున్నాను. మీరు వస్తున్నారంటే మీకు సర్ప్రైజ్ ఇద్దామని రవీంద్ర నేను కలిసి ఇలా చేశాం. సరదాగా తీసుకోండి. నా పేరు మనోజ్ఞ, ఆజ్ఞ కాదు. మీతో ఆనాటి నేస్తం ఏనాటికి మర్చిపోలేనిది. మల్లెపూలకి మంచి గంధానికి పరిమళం ఉన్నన్ని రోజులు మన మధ్య స్నేహం ఉంటుంది. All the best, Manogna. Bed మీద ఉన్న ఈ నవలని యథాలాపంగా పేజీలు తిప్పుతోన్న నాకు ఈ లెటర్ కనిపించింది. మనోజ్ఞ చాలా తమాషా మనిషి. తను గమ్మత్తు చేస్తానంటే సరే అన్నాను. ఆనాటి మీ చెలిమిని నేను కలగా తీసుకుంటున్నాను. మన ముగ్గురి స్నేహం ఇలాగే ఉండాలని ఆశిస్తూ నీ రవి. ఉత్తరం చదివి వాళ్ళ స్పోర్టివ్ మెంటాలిటీకి మనస్ఫూర్తిగా నవ్వుకున్నాను. మనసు తేలికపడి మళ్ళీ ఉత్సాహం పుంజుకుంది. కథ పేరు ఆనాటి చెలిమి ఒక కల. రచించిన వారు మన్నెం శారద గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.